హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. భువన సుందరి కథ చివరి భాగం విందాం. వర్ధనుడు చౌర్యనాథుడు చెప్పిన ప్రతి మాట నమ్మాడు. మరి ఈ గుర్రం మాటేమిటి అని ఆయన అడిగాడు. బుద్ధిమతి మాకు అనుకూలంగా ఉండిన మాట నిజమే, కానీ రూపధరుడు దేవమయుడు కలిసి మీ నగరం నుంచి ఆ దేవి విగ్రహాన్ని ఎత్తుకుపోయాక ఆమె మాపై ఆగ్రహించింది. ఆమె విగ్రహాన్ని మా శిబిరానికి చేర్చిన వెంటనే విగ్రహంలో నుంచి 3 సార్లు జ్వాలలు పైకి వచ్చాయి. విగ్రహం పాదాలు చెమటతో చెమ్మగిల్లాయి. దేవికి ఆగ్రహం వచ్చినట్లు స్పష్టమైంది. ఈసారికి యుద్ధం చాలించి తిరుగుముఖం పట్టడం మంచిదని బుద్ధిమతీదేవికి ఒక కానుక అర్పించి వెంటనే బయలుదేరవలసిందని, ఇంకొకసారి మంచి ముహూర్తం చేసుకుని మళ్ళీ యుద్ధానికి రావచ్చునని కాంసుకుడు రారాజుకు సలహా ఇచ్చాడు అన్నాడు చౌర్యనాథుడు. ఇంత పెద్ద గుర్రం ఎందుకు తయారు చేశారు అని వర్ధనుడు అడిగాడు. మీరు దీన్ని నగరంలోకి తీసుకుపోకుండా చేయాలని గ్రీకుల ఉద్దేశం. ఈ గుర్రాన్ని మీరు ఉపేక్షగా వదిలివేసినట్లయితే బుద్ధిమతీదేవి మీపై ఆగ్రహిస్తుంది. అలాగాక మీరు ఈ గుర్రాన్ని శ్రమపడి నగరంలోకి తీసుకువస్తే ఇక మీకు అపజయం ఉండదు. మీ సామ్రాజ్యము నలువైపులా విస్తరిస్తుంది. అలా జరగకుండా చేయాలని ఇంత పెద్ద గుర్రాన్ని తయారు చేశారు అన్నాడు చౌర్యనాథుడు. పచ్చి అబద్ధాలు, రూపధరుడి కల్పనలు. వర్ధన, నువ్వీ మాటలు నమ్మి చెడిపోకు అంటూ తీక్ష్ణ దృష్టి అరిచాడు. అతను ఇంకా ఇలా చెప్పాడు. నేనిప్పుడే వెళ్ళి నా ఇష్టదేవతకు బలులిచ్చి ఆరాధించి ఈ కొయ్య గుర్రాన్ని భస్మీపటలం చేసే మార్గం తెలుసుకుంటాను. కానీ తీక్ష్ణ దృష్టి ఈ పని చేయలేకపోయాడు. ట్రోయి నగరాన్ని రక్షించలేకపోయాడు కూడా. ఎందుచేతనంటే అతను ఇంటికి వచ్చిన వెంటనే ఎక్కడి నుంచో 2 మహాసర్పాలు వచ్చి తీక్ష్ణ దృష్టి కుమారులిద్దరినీ చుట్టి చంపేశాయి. తన పిల్లల్ని రక్షించబోయి తీక్ష్ణ దృష్టి కూడా చనిపోయాడు. కొయ్య గుర్రాన్ని నాశనం చేయాలన్న అతని యత్నం భగ్నమైంది. ఈ శకునం చూడగానే ట్రోజనులకు చౌర్యనాథుడు చెప్పిన అబద్ధాలలో పూర్తిగా గురి కుదిరింది. కొయ్య గుర్రం మీద బల్లెం విసిరిన పాపానికి బుద్ధిమతీదేవి తీక్ష్ణ దృష్టిని శిక్షించిందని వర్ధమానుడు తలపోశాడు. ఆయన కొయ్య గుర్రాన్ని మంత్రోక్తంగా బుద్ధిమతీదేవికి అంకితం చేయించాడు.
ట్రోజను స్త్రీలు నదీ తీరానికి పోయి పూలు కోసి తెచ్చి మాలలు కట్టి గుర్రం మెడ మీద వేశారు. దాని నాలుగు కాళ్ల చుట్టూ పూలు పరిచారు. ఇదే సమయంలో ట్రోజనులు యుద్ధంలో విజయం లభించినందుకు గాను ఉత్సవం జరపడానికి ఏర్పాట్లు ప్రారంభించారు. ప్రశంసనుడు మాత్రం కంగారుగా తన బలాలతో సహా కదిలి ఐడా పర్వతం మీదకు వెళ్ళిపోయాడు. బయట ఈ తతంగమంతా జరుగుతూ ఉంటే గుర్రం లోపల ఉన్న గ్రీకు యోధులు ప్రాణాలు అరచేత పట్టుకొని గడగడలాడిపోయారు. దోర్దండు నిశ్శబ్దంగా ఏడవసాగాడు కూడా. నవయోధుడొక్కడే రాయిలాగా ఉండిపోయాడు. తీక్ష్ణ దృష్టి విసిరిన బల్లెం కొయ్యగుర్రాన్ని భేదించి తన తలకు సమీపంలోనే పొడుచుకు వచ్చినా అతను చలించలేదు. పైపచ్చు ఎప్పుడు బయటపడి తన పరాక్రమం చూపుదామా అన్నట్టుగా తన కత్తి పిడిని చేత్తో పట్టుకొని మాటిమాటికి రూపధరుడి కేసు చూడసాగాడు. ఈ దాడికి నాయకుడు రూపధరుడే. సాయంకాలం వేళ భువనసుందరి తన భర్త అయిన అరిభయంకరుడితో సహా గుర్రాన్ని చూడవచ్చింది. ఆమె తన భర్తను రంజింపజేసే మిషమీద గుర్రం చుట్టూ తిరిగి వస్తూ మధ్య మధ్య దాన్ని తటుతూ గుర్రంలో ఉన్న యోధులలో ఒక్కొక్కడి భార్య గొంతును అనుకరించింది. వారిని పేర్లు పెట్టి పిలిచింది కూడా. గుర్రం కడుపులో రూపధరుడికి సమీపంగా కూర్చొని ఉండిన ప్రతాపుడు, దేవమయుడు కూడా ఆమె తమ పేర్లు పిలిచినప్పుడు లేచి బయటకు ఉరకబోయారు. వారిని రూపధరుడు సకాలంలో వారించాడు. రాత్రి అయింది. పగలల్లా విజయోత్సవాలు జరిపి అలసిపోయిన ట్రోయి పౌరులు ప్రాణాలు సొమ్ముసిల్లి గాఢ నిద్రలో మునిగిపోయారు. ఎక్కడా ఒక్క కుక్క కూడా మొరగటం లేదు. ఒక్క భువన సుందరి మాత్రమే మేలుకొని ఉన్నది. ఆమె గదికి వెలుపల ఒక గుండ్రని దీపం వెలుగుతూ ఉన్నది. ఇది గ్రీకుల కోసం ఏర్పాటు చేసిన సంకేతం. అర్ధరాత్రి అయింది. చంద్రోదయం కాబోతున్నది. ఆ సమయాన చౌర్యనాథుడు పిల్లిలాగా నగరం దాటి వెళ్ళి వజ్రకాయుడి సమాధి వద్ద అఖండం వెలిగించాడు. అదే సమయాన ప్రత్యామ్నాయుడు సముద్రం మీద దూరాన వేచి ఉన్న గ్రీకు నౌకలు బయలుదేరి రావచ్చునన్నట్లుగా ఒక దివిటీని ఊపాడు. సంకేతం అందినట్టుగా రారాజు తమ నౌకలలో దీపాలు వెలిగించాడు. గ్రీకు నౌకలు తీరానికేసి రాసాగాయి. రారాజు సంకేతం చూస్తూనే ప్రత్యామ్నాయుడు కొయ్యగుర్రం వద్దకు వెళ్ళి చిన్న గొంతుతో అంతా సిద్ధం అని లోపలి వాళ్లకు తెలిపాడు. వెంటనే రూపధరుడు దోర్దండుడితో గుర్రం తలుపు తెరిచెయ్యి అన్నాడు. గుర్రం డొక్కలో తలుపు తెరుచుకున్నది. ఒక యోధుడు ఆత్రంగా బయటికి దూకి మెడ విరిగి అక్కడే చచ్చిపోయాడు.
తర్వాత తాటి నిచ్చెన బయటకు వచ్చింది. గ్రీకు యోధులు ఒక్కొక్కరే నిశ్శబ్దంగా దిగి బయటకు వచ్చారు. వారిలో కొందరు నౌకలలో వచ్చేవారి కోసం కోట ద్వారాలు తెరవటానికి పరిగెత్తారు. మరికొందరు రాజసౌధం వెలుపల నిద్రమత్తుతో జోగుతున్న పహరా వాళ్ల మీద పడి చంపేశారు. ప్రతాపుడికి తన భార్య అయిన భువనసుందరి ఆలోచన తప్ప మరొక ఆలోచన లేదు. ఆయన భువనసుందరి ఉండే ఇంటికేసి పరిగెత్తాడు. ఆ తర్వాత బీభత్సం ఆరంభమైంది. వెన్నెలలో గ్రీకు వీరులు వీధుల వెంట బయలుదేరి దారుణ హత్యాకాండ ప్రారంభించారు. నిరాయుధుల జోలికి పోమని రూపధరుడు భువనసుందరికి ఆమె అత్తగారికి మాట ఇచ్చాడే కాని గ్రీకులు ఆ మాట దక్కించుకోలేదు. వారు ప్రతి ఇంటిలోకి జొరబడి నిద్రపోతున్న స్త్రీలు, వృద్ధుల గొంతులు కూడా కోసేశారు. వర్ధనుడు, ఆయన భార్యా కూతుళ్ళు ఒక ఆలయంలోకి వెళ్ళి దాక్కున్నారు. వర్ధనుడు గ్రీకులతో తలపడటానికి సిద్ధమైనాడు. కానీ ఆయన భార్య బతిమాలింది. నీవు వృద్ధుడివి, ఇప్పుడు వెళ్ళి ఏమి యుద్ధం చేస్తావు? ప్రాణాలతో ఉండు, అదే 10,000 అన్నది. వర్ధనుడు భార్య మాటలు మన్నించాడు. కాని అంతలోనే తన కుమారులలోనే ఒకణ్ణి గ్రీకులు తరుముకుంటూ రావటము, నవయోధుడు అతన్ని పొడిచి చంపటము ఆయన కళ్ళబడింది. ఇది చూసి సహించలేక వర్ధనుడు ఆలయం నుంచి బయటికి ఉరికి గ్రీకులకు దొరికిపోయాడు. గ్రీకులు ఆయనను రాజభవనం వద్దకు ఈడ్చుకొని పోయి ద్వారం వద్ద చంపేశారు. భువనసుందరి ఇంటికి ప్రతాపుడితో పాటు రూపధరుడు కూడా వెళ్ళాడు. ఆ ఇద్దరూ కలిసి అరిభయంకరుడితో చాలాసేపు యుద్ధం చేశారు. చివరకు భువనసుందరే అరిభయంకరుణ్ణి వెనకపాటున పొడిచింది. అతను చనిపోయాడు. ప్రతాపుడు తన భార్యను దొరకగానే చంపుదామని ఇంతకాలము అనుకుంటూ వచ్చాడు. కానీ ఆమె నవమోహనాకారం చూడగానే ఆయన బుద్ధి మారిపోయింది. ఆయన తన కత్తిని విసిరిపారేసి భువనసుందరిని చెయ్యి పట్టుకొని తమ నౌకల వద్దకు తీసుకువెళ్ళాడు. ప్రత్యామ్నాయుడు ట్రోజన్ అయి ఉండి కూడా గ్రీకులకు తోడ్పడినవాడు. ఈ సంగతి మర్చిపోయి కొందరు గ్రీకులు ప్రత్యామ్నాయుడు కొడుకులలో ఒకణ్ణి గాయపరిచారు. మరొకణ్ణి చంపటానికి వీధుల వెంట తరమసాగారు. ఈ సమయంలో రూపధరుడు అడ్డుపడి ప్రత్యామ్నాయుడు కొడుకులను కాపాడటమే కాక ప్రత్యామ్నాయుడి ఇంటి ద్వారానికి ఒక చిరుతపులి చర్మం వేలాడగట్టించాడు. గ్రీకులు ఆ ఇంటి జోలికి పోకూడదని అది గుర్తు. ఇదే విధంగా ప్రశంసనుడి ఇల్లు కూడా గ్రీకుల ఆగ్రహానికి గురికాకుండా వదిలివేయబడింది.
ట్రోయ్ నగరంలో గ్రీకులు హత్యాకాండ ఆరంభించగానే వర్ధనుడి పెద్ద కుమార్తె అయిన జాలిని బుద్ధిమతీదేవి ఆలయానికి పరిగెత్తిపోయి దాక్కున్నది. కానీ గ్రీకులు ఆమెను పట్టుకొని తీసుకుపోయినారు. ప్రాణాలతో చిక్కిన ట్రోజను స్త్రీలందరూ గ్రీకులకు ఉంపడుగత్తలు కావటం తప్ప గత్యంతరం లేదు. జాలినిని రారాజు తన ఉంపుడుగత్తగా ఎన్నుకున్నాడు. హత్యాకాండ ముగిసినాక గ్రీకులు ట్రోయ్ నగరాన్ని కొల్లగొట్టారు. గోడలు పడగొట్టారు. ఇళ్లకు నిప్పు పెట్టారు. దేవతలకు బలులు పెట్టారు. దోచిందల్లా పంచుకున్నారు. వీరసింహుడి భార్య నవయోధుడి వంతు అయింది. ఆమెకొక పసిపిల్లవాడు ఉన్నాడు. వాణ్ణి గ్రీకు యోధులందరూ కూడబలుక్కొని రహస్యంగా చంపేశారు. వజ్రకాయుడు ప్రేమించిన ప్రమోదిని భవిష్యత్తు గురించి గ్రీకుల మధ్య కొంత వాగ్వాదాలు జరిగాయి. ట్రోయ్ పతనమైన తర్వాత ప్రమోదినిని నా సమాధి వద్ద బలి ఇవ్వండి అని చనిపోతూ వజ్రకాయుడు తన మిత్రులను కోరి ఉన్నాడు. అతను ఇటీవల తన కొడుకుకు మరికొందరు గ్రీకులకు కలలో కనిపించి ప్రమోదినిని బలి ఇవ్వకపోతే గ్రీకు బలాలకు స్వదేశానికి వెళ్లే ప్రాప్తి లేకుండా చేస్తానని బెదిరించాడుట. అంతగా ప్రేమించిన ప్రమోదినిని వజ్రకాయుడికి అర్పించకపోవటం అపచారమైతుందని కాంసకుడు అన్నాడు. కానీ రారాజు ప్రమోదిని బలికి పూర్తిగా వ్యతిరేకించాడు. ఇప్పటికే చాలా రక్తపాతం జరిగింది. అదీగాక చచ్చిపోయిన వాడి హక్కులను బతికి ఉన్న స్త్రీతో ముడిపెట్టడమేమిటి? ఇది చాలా అసంగతంగా ఉన్నది అని ఆయన వాదించాడు. నీ వంతు వచ్చిన జాలినీని తృప్తిపరచటానికై ఆమె చెల్లెలి ప్రాణాలకు అడ్డుపడుతున్నావు అని కొందరు గ్రీకులు రారాజును బహిరంగంగా ఆక్షేపించారు. వాదం కాస్త తగాదాగా మారింది. ఇంక ప్రమాదం జరుగుతుందని రూపధరుడు అడ్డు తొలగి మిగిలిన వారి ఇష్టానుసారం జరగనిమ్మని రారాజుకు సలహా ఇచ్చాడు. ప్రమోదినిని బలి ఇవ్వటం ఖాయమైంది. ఆమెను తీసుకువచ్చే పని రూపధరుడికే ఒప్పజెప్పారు. బలికర్తగా వజ్రకాయుడి కొడుకు నవయోధుడే స్వయంగా నిలబడ్డాడు. గ్రీకు సైనికులందరి సమక్షంలో వజ్రకాయుడి సమాధి వద్ద ప్రమోదిని బలి చేయబడింది. తర్వాత ఆమెకు గ్రీకులు శాస్త్రోక్తంగా అంత్యక్రియలు జరిపారు. ప్రమోదిని చనిపోగానే గాలులు గ్రీకుల తిరుగు ప్రయాణానికి అనుకూలంగా వీచాయి. ప్రమోదిని హత్యతో వజ్రకాయుడి ఆత్మ శాంతించిందని, అతనే ఆ గాలిని పంపి తమకు సాయపడ్డాడని గ్రీకులు భావించారు. వారు కాలయాపన కాకుండా వెంటనే తమ నౌకలలో ఎక్కి తిరుగు ప్రయాణం మీద బయలుదేరారు.
వర్ధనుడి భార్య రూపధరుడి వంతు అయింది. కాని ఆమె గ్రీకుల అవినీతికి కడుపు మండి రూపధరుడు మొదలైన వారినందర్నీ ఘోరంగా శాపనార్థాలు పెట్టసాగింది. ఏ విధంగానూ ఆమె నోరు మూయించలేక గ్రీకులు ఆమెను చంపి సముద్రంలో పారేసి ముందుకు సాగి వెళ్లారు. తిరుగు ప్రయాణంలో గ్రీకు ప్రముఖులు తలా ఒక దారి అయినారు. వారిలో కొందరు తమ దేశాన్ని చేరనే లేదు. ట్రోయ్ నుంచి కదిలిపోయే ముందు రారాజుకు ఆయన తమ్ముడైన ప్రతాపుడికి మధ్య తగాదా వచ్చింది. గాలి అనుకూలంగా ఉన్నది, వెంటనే ప్రయాణమైదాం అన్నాడు ప్రతాపుడు. బుద్ధిమతీదేవికి బలులివ్వకుండా పోతామా అన్నాడు రారాజు. బుద్ధిమతీదేవి మనకేం వరగబెట్టిందని బలులిస్తాం, ఆమె మన శత్రువులకే తోడ్పడింది అన్నాడు ప్రతాపుడు. ఆ తగాదాలో ఇద్దరూ చీలిపోయారు. వారు తిరిగి జీవితంలో కలుసుకునే లేదు. రారాజు, నవయోధుడు, వృద్ధుడైన నవద్యోతుడు నేరుగా ఇంటికి తిరిగి వెళ్లారు. ప్రతాపుడు మాత్రం గాలికి అనుకూలించక తుఫానులో చిక్కుకొని తన నౌకలని చాలా భాగం పోగొట్టుకుని ఈజిప్టు తీరం చేరి అనేక సంవత్సరాల అనంతరం భువన సుందరితో సహా ఇల్లు చేరేలోగా రారాజును ఎవరో హత్య చేసేశారు. ట్రోయ్ యుద్ధము ఆఖర దశలో కొయ్యగుర్రం పథకం ఆలోచించి ట్రోయ్ పతనం కావటంలో గొప్ప పాత్ర నిర్వహించిన రూపధరుడు ఇంటికి చేరటానికి 10 ఏళ్లు పట్టింది. అతని ప్రయాణాలు అతి విచిత్రమైనవి. ఈ విధంగా ట్రోయ్ నగరం పతనమైంది. గ్రీకులు ధ్వంసం చేయక పూర్వం అది ప్రపంచంలో గల ఉత్తమ నగరాలలో ఒకటి. గ్రీకులు నాశనం చేసిన అనంతరం దాన్ని పునర్నిర్మించి ఎందరో రాజులు ప్రశంసనుడి సంతతి వారు ఏలారు. కానీ దాని పూర్వపు ఔన్నత్యం ఎన్నడూ తిరిగి రాలేదు. భువన సుందరి కథ సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.